నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం అక్కర్లేదు. తెలుగు జాతికి వన్నె తెచ్చిన యుగ పురుషులు ఆయన. వందల సినిమాల్లో హీరోగా నటించిన సీనియర్ ఎన్టీఆర్ తెలుగు ప్రజలందరికీ హృదయానికి చేరువయ్యాడు. అంతేకాదు, రాముడు, కృష్ణుడు అంటే ఎలా ఉంటాడు అంటే అందరికీ కూడా ఎన్టీఆర్ గుర్తుకు వచ్చేంతలా ఆయా పాత్రల్లో జీవించారు. ఇతిహాస పాత్రలకు ప్రాణం పోయడంలో ఎన్టీఆర్ను మించిన వారు మరొకరు లేరు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కృష్ణుడిగా, రాముడిగా, కర్ణుడిగా, దుర్యోధనుడిగా విలక్షణమైన ఇతిహాస పాత్రలో నటించి ఎన్టీఆర్ ఒదిగిపోయిన తీరే తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ఆయనకు చెరిగిపోని స్థానాన్ని కల్పించింది. అయితే ఎప్పుడూ విభిన్నమైన ప్రయోగాలు చేస్తూ అభిమానులు ఆదరిస్తూ ఉండేవారు సీనియర్ ఎన్టీఆర్. ఇక హీరోలకు సొంత కుర్చీలు, అసిస్టెంట్స్ ఉండటం సినీ ఇండస్ట్రీలో సాధారణమే. 30 నుంచి 40 ఏళ్ల క్రితం సినీ హీరోలు ఇంటి దగ్గర నుంచే కుర్చీలు సెట్టుకు తెప్పించుకునేవారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్కు ఒక రివాల్వింగ్ చైర్ ఉండేది. దాని పేద ఎన్టీఆర్ గారి పేరును ఆకర్షణీయంగా డిజైన్ చేసి ఉండేది. ఆ కుర్చీ మీద ఎప్పుడూ టర్కీ టవల్ ఉండేది. కుర్చీతో పాటు ఎన్టీఆర్ వాటర్ తాగటానికి యూజ్ చేసే కంచు మరచెంబు, గ్లాసు, వెండి కంచం సెట్టుకు తెచ్చేవారు. ఎన్టీఆర్ కంటే ముందే సెట్లోకి ఈ కుర్చీ వచ్చేది. ఆ కుర్చీ సెట్లోకి వచ్చింది అంటే ఎన్టీఆర్ షూటింగ్కు వస్తున్నారని అర్థం. దీంతో సెట్లో ఉన్నవారంతా అలర్ట్ అయిపోయేవారు. ఎన్టీఆర్ గారు వస్తుంటే అందరూ లేచి నిలబడేవారు. ఇక సెట్లోకి ఎన్టీఆర్ అడుగు పెట్టగానే మొదటిగా ప్రొడ్యూసర్కి, ఆ తర్వాత డైరెక్టర్ గారికి దండం పెట్టి తన పనులు తాను చేసుకునేవారు. ఇక షార్ట్ గ్యాప్లో ఆ కుర్చీలోనే రిలాక్స్ అయ్యేవారు ఎన్టీఆర్. ఇక షూటింగుకు ప్యాకప్ చెప్పగానే ఎన్టీఆర్తో పాటు ఆ కుర్చీ కూడా ఇంటికి వెళ్లిపోయేది. ఎన్టీఆర్ మొదలుపెట్టిన ఈ పద్ధతిని అప్పటి స్టార్ హీరోలంతా ఫాలో అయ్యేవారు. అయితే అందరూ ఎన్టీఆర్ను చూసి ఫాలో అయితే ఎన్టీఆర్ ఒక వ్యక్తిని చూసి ఈ పద్ధతిని ఫాలో అవటం మొదలుపెట్టారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, రంగస్థల నటుడు ఎడవల్లి సూర్యనారాయణ. రంగస్థల నటులలో మంచి ఫేమ్ సంపాదించారు ఎడవల్లి. ఎన్టీఆర్ ఇంకా సినీ ఇండస్ట్రీలోకి రాకముందు విజయవాడలో ఉండేవారు. వారి ఊరిలోనే రంగస్థల నటుడు ఎడవల్లి ఉండేవారు. గిరిజాల జుట్టుతో, నుదుటిన నిత్యం బొట్టుతో ఆజానుబాహునుడిలా ఉండేవాడు ఎడవల్లి. నాటకం వేసేటప్పుడు ఎడవల్లి పద్యం అందుకుంటే ప్రేక్షకులు ఆ రాగానికి మైమరిచిపోయేవారు. అంతలా పాడేవారు. నటన, పాటతో పాటు తాళానికి అనుగుణంగా నృత్యం చేసి ప్రేక్షకులను మెప్పించారు ఎడవల్లి. ఇక ఎడవల్లి సత్యవంతుడు, దుష్యంతుడు, దుర్యోధనుడు పాత్రలు వేస్తున్నాడు అంటే 4 రోజుల ముందుగానే టికెట్లు అమ్ముడుపోయేవి. మాయాసభలో దుర్యోధనుని పాత్ర ఎడవల్లి చేస్తుంటే చప్పట్లు మారుమోగిపోయేవి. ఇక సత్యవంతుడుగా పోయేనమ్మా ననుబాసి అంటూ పాట అందుకుంటే నాటకం చూడటానికి వచ్చిన వారు మైమరిచిపోయేవారు. ధనవంతుల కుటుంబంలో పుట్టటంతో కొంచెం డాబు దర్పంగా ఎప్పుడూ సిల్కు పంచెలో రెండు చేతులకు జాతిరత్నాల ఉంగరాలతో మెరిసిపోయేవారు ఎడవల్లి. సినిమాలో నటించే హీరో హీరోయిన్లను చూడటానికి జనం ఎలా వచ్చేవారో ఎడవల్లిని చూడటానికి కూడా అలాగే వచ్చేవారు. అసలు దుర్యోధనుడు అంటే సేమ్ ఇలాగే ఉండేవాడేమో అనిపించేలా జీవించేవారు ఎడవల్లి. నెలలో 15 రోజులు నాటకాలలోనే గడిపేవారు ఎడవల్లి. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ నాటకం వేసినా ఆయన చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చేవారు. ఇక తన వ్యవహారాలన్నీ చూసుకోవటం కోసం ఎడవల్లి వెంట పర్సనల్ అసిస్టెంట్ ఉండేవాడు. అతని భుజాన ఎప్పుడూ ఒక మడత కుర్చీ వేలాడుతూ ఉండేది. రెండో భుజానికి ఓ సంచి ఉండేది. ఆ సంచిలో ఒక మరచెంబు, ఒక గ్లాసు, వెండి కంచం ఉండేది. ఎడవల్లి హోటల్కు వెళ్ళినా అక్కడ సొంత కుర్చీ వేస్తేనే కూర్చునేవారు. తను తెచ్చుకున్న వెండి కంచంలోనే టిఫిను, భోజనం చేసేవారు. కేవలం తన మరచెంబులో ఉన్న నీటిని మాత్రమే తాగేవారు ఎడవల్లి. ఇక రంగస్థలంలో ఒక వెలుగు వెలిగిన ఎడవల్లి కొన్ని సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. తెలుగులో వచ్చిన రెండో టాకీ అయిన శ్రీరామ పాదుక పట్టాభిషేకం మూవీలో రాముడిగా నటించారు ఎడవల్లి. అంటే తెలుగు తెరపై తొలి శ్రీరాముడిగా నటించిన నటుడన్నమాట. అంతేకాదు, తెలుగు తెరపై తొలి దుర్యోధనుడిగా కనిపించింది కూడా ఎడవల్లినే. ఆ తర్వాత శకుంతల మూవీలో దుష్యంతుడిలా ఎడవల్లి యాక్ట్ చేశారు. ఆ తర్వాత ఆరోగ్యం సహకరించక 53 ఏళ్ల వయసులోనే ఎడవల్లి కన్నుమూశారు. ఇంటి నుంచి కుర్చీ తెప్పించుకోవటం, వెంట పర్సనల్ అసిస్టెంట్ ఉండటం అనేది అలా ఎడవల్లి గారితో మొదలైంది. విజయవాడలో ఉన్నప్పుడు ఎడవల్లిని గమనించిన ఎన్టీఆర్ తాను హీరో అయ్యాక ఎడవల్లి పద్ధతిని ఫాలో అయ్యారు. ఇది ఎన్టీఆర్ కుర్చీ వెనక ఉన్న కథ.